Welcome to Anu family Telugu traveller. నరసింహావతారం క్విజ్ అండి. టోటల్గా టెన్ క్వశ్చన్స్ ఉంటాయి. ఫస్ట్ క్వశ్చన్, నరసింహుడు ఎవరిని సంహారం చేశాడు? ఆప్షన్ ఏ రావణుడు, ఆప్షన్ బి దుర్యోధనుడు, ఆప్షన్ సి హిరణ్యకశిపుడు, ఆప్షన్ డి శిశుపాలుడు. And your time starts now. Answer option C హిరణ్యకశిపుడు. Second question, హిరణ్యకశిపుడు ఎవరి తండ్రి? ఆప్షన్ ఏ బలిచక్రవర్తి, ఆప్షన్ బి ప్రహ్లాదుడు, ఆప్షన్ సి దూర్వాస, ఆప్షన్ డి గరుడు. And your time starts now. Answer option B ప్రహ్లాదుడు. థర్డ్ క్వశ్చన్, దశావతారాలలో నరసింహ అవతారం ఎన్నో అవతారం? ఆప్షన్ ఏ నాలుగవ అవతారం, ఆప్షన్ బి రెండవ అవతారం, ఆప్షన్ సి ఏడవ అవతారం, ఆప్షన్ డి తొమ్మిదవ అవతారం. And your time starts now. Answer option A నాలుగవ అవతారం. ఫోర్త్ క్వశ్చన్, నరసింహుడు హిరణ్యకశిపుణ్ణి ఏ సమయంలో చంపాడు? ఆప్షన్ ఏ రాత్రి సమయంలో, ఆప్షన్ బి పగటి సమయంలో, ఆప్షన్ సి సాయంకాలం సమయంలో, ఆప్షన్ డి ఉదయం సమయంలో. And your time starts now. Answer option C సాయంకాలం సమయంలో. ఫిఫ్త్ క్వశ్చన్, హిరణ్యకశిపుడు ప్రహ్లాదునిపై ఎందుకు కోపంగా ఉండేవాడు? ఆప్షన్ ఏ అతను దేవతలతో కలిసిపోయినందుకు, ఆప్షన్ బి విష్ణువును భక్తిగా నమ్మినందుకు, ఆప్షన్ సి యుద్ధం చేయలేదని, ఆప్షన్ డి గురువు మాట వినలేదని. And your time starts now. Answer option B విష్ణువును భక్తిగా నమ్మినందుకు. సిక్స్త్ క్వశ్చన్, హిరణ్యకశిపుడి తండ్రి ఎవరు? ఆప్షన్ ఏ కశ్యపుడు, ఆప్షన్ బి దక్షుడు, ఆప్షన్ సి వశిష్ఠుడు, ఆప్షన్ డి నారదుడు. And your time starts now. Answer option A కశ్యపుడు. సెవెంత్ క్వశ్చన్, హిరణ్యకశిపుడి భార్య పేరు ఏమిటి? Option A Diti, option B Kayadu, option C Aditi, option D Sachidevi. And your time starts now.
ఈ క్వశ్చన్కి మీకు ఆన్సర్ తెలిస్తే ఆన్సర్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తెలియకపోతే ఆన్సర్ అని కామెంట్ చేయండి, నేను మీకు ఆన్సర్ చెప్తాను. ఎయిత్ క్వశ్చన్, హిరణ్యకశిపుని తమ్ముడు ఎవరు? Option A Vali, option B హిరణ్యాక్షుడు, option C Indrajit, option D బాణాసురుడు. And your time starts now. Answer option B హిరణ్యాక్షుడు. Ninth question, నరసింహుడి రూపం ఎలా ఉంటుంది? ఆప్షన్ ఏ పూర్తిగా మానవ రూపం, ఆప్షన్ బి పూర్తిగా సింహం, ఆప్షన్ సి మానవ శరీరం సింహం ముఖం, ఆప్షన్ డి పక్షి రూపం. And your time starts now. Answer option C మానవ శరీరం సింహం ముఖం. టెన్త్ క్వశ్చన్, నరసింహుడి ప్రసిద్ధ పీఠం అహోబిలం ఎక్కడ ఉంది? Option A Tamil Nadu, option B Karnataka, option C Andhra Pradesh, option D Odisha. And your time starts now. Answer option C Andhra Pradesh. టోటల్గా ఈ టెన్ క్వశ్చన్స్లో మీరు ఎన్ని రైట్ ఆన్సర్స్ చెప్పారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.